నా పేరు శ్రీనివాసరావు అండి, మాతా శ్రీనివాసరావు. మాకు జగనన్న మాట మాట తిప్పను మనం తిప్పను అని చెప్పారు. ఆయన పాదయాత్ర వచ్చిన వాళ్ళకి అందరికీ పర్మనెంట్ చేస్తాను, కాంట్రాక్ట్ కార్మికులకి అని చెప్పారు. ఇచ్చిన జీతం తక్కువ, మాకు ఇచ్చిన అమ్మఒడి కానీ పెన్షన్స్ కానీ అన్నీ మా ఇంట్లో వాళ్ళకి కట్ అయిపోయాయి. ఇచ్చిన జీతంతో అరాకోత జీతంతో మేము ఏం బతకాలి, ఏది తిరగాలి? ఇవ్వాల్సిన జీతం మీద ఇస్తే మాకు 26,000 సమాన పనికి సమాన వేతనం ఇస్తే మా బతుకులే మేము బతుకు.
నా పేరు త్రినాథ్ అండి. వాటర్ సప్లైలో ఇంజనీరింగ్ సెక్షన్లో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్నాను, అవుట్ సోర్సింగ్లోన. మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు పదవిలోకి రావడానికి ముందు అసెంబ్లీ సాక్షిగా మాట తప్పు మడమ తప్పు అని చెప్పేసి మాకు అందరికీ సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఇస్తానని చెప్పారు. అది ఇంతవరకు నెరవేర్చలేదు. అలాగే మాకు పథకాలు పర్మనెంట్ అని చెప్పేసి పథకాలన్నీ కట్ చేశారు. మాకు వచ్చింది 13,000 జీతం, మేము ఎలా బతకాలో మాకే అర్థం కావట్లేదు. అలాంటప్పుడు మాకు ఈ పథకాలు ఎందుకు కట్ చేశారు, ఎందుకు ఏ రీజన్ మీద కట్ చేశారు మాకు ఇంతవరకు కూడా తెలియట్లేదు. అసలు మాకు న్యాయం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారని అతను మనోభావాలకు వదిలేస్తున్నాం. కానీ ఇప్పటికైనా సరే కళ్ళు తెరుచుకొని మా కార్మికులకి అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మా జీవీఎంసీ వాటర్ సప్లై తరఫున కనీసం రిస్క్ అలవెన్స్ కూడా మాకు ఇవ్వట్లేదు. మేము ఎన్నాళ్ళు కొట్టు ఒక 20 సంవత్సరాలు బట్టి ఇందులోనే మగ్గిపోతున్నాం. కానీ లేనిపోయినవన్నీ మాకు కల్పించి మాకు ఇస్తానని కూడా ఇవ్వకుండా చేశారు. మరీ దారుణంగా ప్రవర్తిస్తున్నారు. మా కుటుంబాలతో ఆత్మహత్యలు చేసుకోవడం తప్ప మాకేం మిగలట్లేదు. మా జీవీఎంసీ తరఫున మా కష్టాలు మేము చెప్పుకుంటున్నాం కానీ అతను వినిపించట్లేదు. వినిపించేలాగా మా మీడియా పరంగా మేము తెలియజేసుకుంటున్నాం.
కె వెంకటరావు అండి, ఇంజనీరింగ్ సెక్షన్ వాట్సాప్లో నుంచి వచ్చాను. అయితే మేము గత 20 సంవత్సరాల నుంచి ఈ వాట్సాప్లో 800 నుంచి పనిచేస్తూ ఉన్నామండి. ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, మా బతుకులు బాగుంటాయని చెప్పేసి గత 20 సంవత్సరాల నుంచి మగ్గిపోయి మగ్గిపోయి మా కుటుంబాలతో చాలా ఇబ్బంది పడుతున్నాం, అలా నెట్టుకొస్తున్నాం అండి. అయితే వస్తూనే వస్తూను ఇప్పుడు చంద్రబాబు నాయుడు పాలనలో మాకు 1000 1000 పెరిగి 2014 2018 వరకు 12,000 రూపాయలు వచ్చింది సార్. అయితే జగనన్న పాదయాత్రలో మమ్మల్ని పర్మనెంట్ చేస్తారని చెప్పేసి వాగ్దానం చేయడం జరిగిందండి. అందువల్ల ఆయన మనం గెలిపించుకున్నామండి. అయితే ఇప్పుడు తీరా మూసి 4.5 సంవత్సరాలు అయినా సరే రూపాయి పెంచలేదు సార్, రూపాయి పెంచలేదు. అంటే ఇప్పటికీ కూడా ఆశ పడుతూ ఉన్నాం. ఎందుకంటే జగనన్న వచ్చారు, మాకు కంపల్సరీ చేస్తారు, ఇంకా 2 నెలలు ఉంది, ఇంకా 3 నెలలు ఉంది అనేసి ఆశ పడుతూ ఆశ పడుతూ మా కుటుంబాలతో మగ్గిపోతున్నాం అండి. పేదరికంలో అద్దెలు కట్టుకోలేకపోతాను. ఈ వైజాగ్లో, విశాఖపట్నంలో ఎంత అద్దెలు ఉంటాయో అందరికీ తెలుసు. ఈ 13,000 పట్టుకెళ్ళి ఏంటంటే జీవిస్తాం, ఈ పిల్లల్ని చదివించుకుంటామా, అద్దెలు కడతామా, మేము తింటామా? ఇలా ఇంజనీరింగ్ కార్మికులు చాలా ఇబ్బందులు పాలు అయిపోయి ఇప్పటికీ ఇంకా 2 నెలలు ఉంది ఇంకేదో జరుగుతుందని చూసామండి. ఇప్పుడు ఆశ ఏమో మరి మా ఆశ సన్నగిల్లిపోయిందండి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మా దయించి మాకు సమాన పని సమాన వేతనం 26,000 రూపాయలు ఇప్పిస్తే, మాకు రిస్క్ అలవెన్స్ ఇప్పిస్తే మాకు మా బతుకులు బాగుపడతాయని మిమ్మల్ని కోరుకుంటున్నాం.